అందరికీ నమస్కారం అండి. చాలామంది డయాబెటీస్ రివర్సల్ సెషన్ జాయిన్ అవ్వలేకపోతున్నాం సార్ అని అన్నారు. సో మేము కొంతమంది కాల్ చేసి అడిగినప్పుడు సో వాళ్ళు వాళ్ళ ఫోన్లో జూమ్ యాప్ లేదనమాట. సో జూమ్ యాప్ లేకపోతే మీరు సెషన్ అటెండ్ అవ్వలేరు సార్. సో ప్రతి ఒక్కళ్ళు డయాబెటీస్ని ఎలా తగ్గించుకోవాలి, ఏం చేస్తే తగ్గుతుంది, టెక్నాలజీస్ ఏంటి, ఇవన్నీ తెలుసుకొని డయాబెటీస్ని రివర్స్ ఎలా చేయాలో తెలుసుకోవాలి అంటే మీరు ఈ సెషన్ అటెండ్ అవ్వాలి. అటెండ్ అవ్వడానికి మీకు ఈ జూమ్ యాప్ ఉండాలి సార్. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ జూమ్ వర్క్ ప్లేస్. మీది ప్లే స్టోర్ అయితే, మీది ఆండ్రాయిడ్ అయితే ప్లే స్టోర్కి వెళ్ళి ఈ జూమ్ వర్క్ ప్లేస్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ ఉంది కదా జూమ్ బ్లూ కలర్లో ఈ జూమ్ వర్క్ ప్లేస్ అని ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. మీ దగ్గర యాపిల్ ఫోన్, iOS phone ఉంటే యాప్ స్టోర్కి వెళ్ళి ఇక్కడ కూడా ఈ జూమ్ వర్క్ ప్లేస్ అని ఉంటుంది. ఈ జూమ్ వర్క్ ప్లేస్ని డౌన్లోడ్ చేసుకొని మీరు లింక్ని క్లిక్ చేసినప్పుడే మీరు సెషన్లో జాయిన్ అవ్వగలుగుతారు. సో ఎవరి దగ్గర అయితే జూమ్ లేదో, మీ దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే ప్లే స్టోర్కి వెళ్ళి జూమ్ వర్క్ ప్లేస్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ దగ్గర iOS కానీ యాపిల్ ఫోన్ కానీ ఉంటే యాప్ స్టోర్కి వెళ్ళి జూమ్ వర్క్ ప్లేస్ని డౌన్లోడ్ చేసుకోండి. బట్ సెషన్ 9:30కి ఉంది సార్ ఈరోజు. 9:30 ముందు ప్లీజ్ ఈ జూమ్ వర్క్ ప్లేస్ యాప్ని డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఈ సెషన్ని జాయిన్ అవ్వగలరు. సో thanks everyone. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీరు సెషన్ జాయిన్ అవ్వగలరు, నేర్చుకోగలరు మీరు డయాబెటీస్ ఎలా రివర్స్ చేసుకోవచ్చు అనేది. Thanks.